మంత్రి రోజా కూతురు బర్త్డే పార్టీలో ఇంటికి వెళ్ళి మరీ రచ్చరచ్చ చేశారట సుధీర్. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇక సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మంత్రి రోజా ఇక తన కూతురు బర్త్డే పార్టీ చాలా గ్రాండ్గా జరిపిస్తూ ఉన్నారట. అయితే మంత్రి రోజాకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా తన పెద్ద కూతురైన అన్షు మాలిని విషయానికి వస్తే తను ఎక్కువగా మరి పాపులేషన్ చేయడానికి ఇష్టపడుతూ ఉంది మంత్రి రోజా. అయితే అన్షు మాలిని బర్త్డే సందర్భంగా పలువురు రాజకీయవేత్తలని, అలాగే తనకు సంబంధించిన వారందరినీ, తను ఇష్టపడే వారందరినీ కూడా ఆహ్వానించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక తను ఎవరెవరైతే ఆహ్వానించారో వారందరూ కూడా మరి తన పెద్ద కూతురు అన్షు మాలిని బర్త్డేకి వచ్చి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారట. ఈ నేపథ్యంలో బుల్లితెరకు సంబంధించిన స్టార్ హీరో అయిన సుధీర్ని కూడా ఆహ్వానించారట మంత్రి రోజా. ఇక సుధీర్ని ఆహ్వానించడంతో వెంటనే అన్షుమాలిని బర్త్డేకి వచ్చేసారట సుధీర్. షూటింగ్స్ అన్ని పక్కకు పెట్టి మరి రోజా మీద ఉన్న అభిమానంతో రోజా గారు పిలిచాడు, ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి మరి రోజా గారి మీద ఉన్న అభిమానంతో అన్షుమాలిని బర్త్డేకి వచ్చి అక్కడ బర్త్డే పార్టీలో చాలా రచ్చరచ్చగా చూశారట మన సుధీర్. ఎందుకు అనంటే చాలా ఎంజాయ్ చేసినట్లుగా కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక అందరూ సైలెంట్గా ఉండడం సుధీర్కు నచ్చకపోవడంతో సుధీర్ ఎక్కడుంటే అక్కడ రచ్చరచ్చ చేస్తూనే ఉంటాడు. అల్లరిని, ఆనందం, కామెడీలు చేస్తూ మరి అన్షుమాలిని బర్త్డేలు కూడా అలానే సరదాగా రచ్చరచ్చ చేశారట సుధీర్.